నేను మరీ సార్లు చెప్తున్నాను, ఉదయం దాదాపు నేను యాభై ఏడు గ్రూపుల్లో పోస్ట్ చేశాను. ఏంటది? మోడీ గారికి స్వాగతం పలుకుతూనే కిందన మీరు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపండి, మీ కూటమి ప్రభుత్వానికి విలువనివ్వండి అని చెప్పాం. మనం చాలా మర్యాదగా చెప్పాం. ఎందుకంటే ఇక్కడ జనసేన టీడీపీ నాయకులు అలయన్స్ పెట్టుకున్నారు, వాళ్ళందరూ చెప్తున్నారు ఇది ఎట్టి పరిస్థితుల్లో కాదు, మేము అవనివ్వం అవనివ్వం అని. కానీ ఢిల్లీ పెద్దలు పెద్దలు ఎవడో కూడా మాట్లాడతలేదు. సరే, ఆ కూటమి పొత్తుకి విలువ ఇవ్వాలి, ఇంత పెద్ద మెజారిటీకి విలువ ఇవ్వాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను గౌరవం మర్యాదగా చూసామని చెప్పడానికి ఈ రోజున ట్వీట్ చేయమని చెప్పి చెప్పాం. ఇక్కడ ట్విట్టర్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి ఒకసారి. రెండు ఉంటే పర్లేదు, ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. దయచేసి మధ్యాహ్నం లోపు లంచ్ లోపు మీరు పక్క వాళ్ళని అడిగి తెలుసుకోండి. ట్విట్టర్ ట్విట్టర్ అకౌంట్ లేకపోతే యాప్ డౌన్లోడ్ చేసుకుని పోస్ట్ చేయడం ఎలాగా అనేది చూడండి. లేదు మీకు గ్రూపుల్లో వచ్చింది పోస్ట్, ఆ పోస్ట్ ముందు లింక్ క్లిక్ చేస్తే అది అడుగుద్ది, దాన్ని బట్టి మీరు ఫాలో అయిపోండి. ఇది చాలా సింపుల్ పని, కానీ చాలా పెద్ద రిజల్ట్ వస్తుంది, అది మీకు అర్థం కావట్లేదు. విచిత్రం ఏంటంటే నాకు ఆశ్చర్యకరమైంది, రైతుల ఉద్యమం, దేశాన్ని కుదిపేసిన రైతుల ఉద్యమంలో వాళ్ళ స్టూడెంట్స్ని భాగస్వామ్యం చేసుకుని చాలా పెద్ద విజయం సాధించారు, మీ అందరికీ తెలుసు. మళ్ళీ దానికి ఇప్పుడు ఏదో కదపాలని చూస్తున్నా కానీ ఆ ఆటలు సాగం అనుకోండి, అది వేరే విషయం. రైతులు దాని ప్రాధాన్యతను గుర్తించి వాళ్ళ పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి ఉద్యమంలో సక్సెస్ అయ్యారు. మరి ఇంతమంది ఎడ్యుకేటెడ్స్ ఉన్నాం, tenth class, I T I, diploma, degree, engineering, double engineering, రకరకాలు ఉన్నాయి, డాక్టరేట్లు చేసిన వాళ్ళు అనేక మంది ఉన్నారు ఇక్కడ, అతిరథ మహారథ మేధావులు అందరూ కూడా. ఒక ట్విట్టర్ అకౌంట్ని డౌన్లోడ్ చేసుకుని ట్వీట్ చేయలేకపోతున్నాం అంటే ఏమనాలి? మీరు అనుకోవాలి, ఏమండి ఏంటి దానికి అంత ప్రాధాన్యత ఉందని. ఎస్ ఎస్ ఎస్, మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళు అడగండి. ట్విట్టర్ అకౌంట్ మీరు ఓపెన్ చేసి పోస్ట్ చేయడం వల్ల మీరు అటాచ్ చేస్తే ప్రైమ్ మినిస్టర్కి, చీఫ్ మినిస్టర్కి, పవన్ కళ్యాణ్ గారికి, ఎవరికి, ఆఖరికి మన జిల్లా మెజిస్ట్రేట్కి కానీ ఎవరికైనా సరే ఎట్ the rate of అని చెప్పి వాళ్ళ ఐడి నెంబర్ నాకు కొడితే చాలు, వాళ్ళకి డైరెక్ట్గా వెళ్ళిపోద్ది. ఇప్పుడు రీట్వీట్ చేసిన వాళ్ళందరూ కూడా నేను చేసిన పోస్ట్కి ఎంతమంది చేశారో నాకు వచ్చేస్తుంది. ఇప్పుడు తొంభై ఒక్క మంది ఇప్పుడే చూశాను మాట్లాడే ముందు. ఉదయం నుంచి నేను దాదాపు యాభై అరవై వేల మందికి మెసేజ్లు పంపిస్తే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కే కాదండి, అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళు కూడా నేను మెసేజ్ పెట్టాను. అసలు ఆకలితో ఉన్నవాడు ఆకలి గురించి ఆలోచించడం మానేసి పక్కోడు నా ఆకలి గురించి చూడరా అంటే ఆడేం చేస్తాడు? నేను స్టూడెంట్స్కి పెట్టాను, ఫారిన్ కంట్రీస్లో మన ఎంప్లాయీస్ పిల్లలకి పెట్టాను, ఒరే బాబు మీరన్నా చేయండి రా అని. వాళ్ళు చేస్తారు, వాళ్ళ సాయం వాళ్ళు ఎప్పుడూ లేజర్ టైంలో చేస్తారు. కానీ మనం చేయాల్సింది ఏంటి?
జస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం, ట్వీట్ చేయడం. ఇంతవరకు సినిమా యాక్టర్ల బర్త్డేలు, ప్రముఖుల యొక్క బాత్రూమ్ యొక్క విన్యాసాలు ఇవన్నీ కూడా ట్రెండింగ్లోకి వచ్చేస్తున్నాయి ట్వీట్లు చేసి. లక్షల మందికి విశాఖపట్నం వెన్నుపూస, విశాఖ స్టీల్ ప్లాంట్ ఇటువంటి వెన్నుపూసకి ఆడు ఏదో రకంగా తూట్లు పొడుస్తానంటే దాన్ని ఎలా సహిస్తాం? కాబట్టి నాకు తెలిసి ఒక ఆయన నిన్నే పేరు అనవసరం, ఓ పోలీస్ ఆయన నాకు ఫోన్ చేసి చెప్పాడు, మీరు నిన్న ట్విట్టర్ గురించి మాట్లాడడం నేను చూశానండి, నేను మా పిల్లలకి చెప్పానండి, నేను పెడితే నాకు ఉద్యోగం పోద్దని చెప్పేసి అని భయంతో మా పిల్లలకి చెప్తే పన్నెండు మంది నాకు వాళ్ళ ఫ్రెండ్స్ చేయించాడు అన్నాడు. ఏమండి, మనల్ని కొట్టడానికి ఇక్కడ మఫ్టీలో ఉండి మన ఉద్యమాన్ని నీరు గార్చమని ప్రభుత్వం నియమించిన వ్యక్తులే మనకి ఇతోధికంగా, అంటే ఈ ప్లాంట్ సర్వైవల్ అయితే ఎన్ని కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉంటాయో వాళ్ళకి అర్థమైంది, మనకు అర్థం కావడమా? దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడే మీ పిల్లలు ఎక్కడెక్కడ చదువుతున్నారో వాళ్ళందరికీ చెప్పండి, ట్విట్టర్ అకౌంట్లో ఎవరైనా నువ్వు ఓపెన్ చేసి ఈ స్టీల్ ప్లాంట్ మోడీ గారిని ప్రైవేటైజ్ చేయొద్దని రిక్వెస్ట్. ఇదంతాను మనం ఏమో తిట్టట్లేదు, కొట్టట్లేదు. దయచేసి దీని సీరియస్ని, దీని ప్రాధాన్యతని అర్థం చేసుకుని సాయంకాలం లోపు మినిమం పది చేయొచ్చు, మ్యాక్సిమం చేస్తే ఒకసారి హ్యాంగ్ అవుద్ది, హ్యాంగ్ అయినప్పుడు ఆగిపోండి. మినిమం పది చేయొచ్చు కాబట్టి ప్రతి ఒక్కరూ పదే చెయ్యొచ్చు. సాయంకాలానికి ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నంలో మోడీ గారు తిరుగుతున్న టైంలో సేవ్ Vizag Steel Plant అనేది ట్రెండింగ్లో రావాలి. ట్రెండింగ్లోకి వస్తే జరిగేది ఏంటంటే ఇంటర్నేషనల్ లెవెల్లో అది ఫోకస్ అవుద్ది. ఇంటర్నేషనల్ లెవెల్ అంటే తెలుసు కదా, మన ఆంధ్ర రాష్ట్రం కాదు, మన విశాఖ జిల్లా కాదు, ప్రపంచ దేశాల్లోనే ఈ డిమాండ్ ఫోకస్ అవుద్ది. మల్టీనేషనల్ కంపెనీస్ కూడా దాన్ని ఇగ్నోర్ చేయడానికి లేదు. ప్రైమ్ మినిస్టర్ టేబుల్ మీదకి, చీఫ్ మినిస్టర్ టేబుల్ మీద కూడా న్యూస్ వెళ్ళిపోద్ది. ఇన్ని వేల మంది లేకపోతే ఇన్ని లక్షల మంది ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపమని ట్రెండింగ్ చేశారండి. దీనికి వేరే ఆధారాలు ఏ ఉండదు, అది ఒక్కటే ట్విట్టర్ అకౌంట్ ఒక్కటే. కాబట్టి దయచేసి సాయంకాలంలో మీరందరూ కూడా ట్విట్టర్ అకౌంట్ లేకపోతే ఓపెన్ చేయండి. ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడున్న ఫోటోలు, మీరు తీయించుకున్న ఫోటోలతోటి, మన నాయకుల ఫోటోలతోటి పెట్టి ట్వీట్ చేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆర్గనైజర్స్ ధన్యవాదాలు.